ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు. కాకినాడ సిటీ శాసనసభ్యులుగా కూటమి అభ్యర్థి వనమాడి కొండబాబు అత్యధిక మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా వనమాడి ఉమా అభిమానులు స్థానిక జ్యోతుల మార్కెట్ వద్ద మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వనమాడి ఉమా అభిమానులు మాట్లాడుతూ కాకినాడ ప్రజలకు మరింత అభివృద్ధి జరుగుతుందని ఎద్దేవా పలికారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు.
అఖండ కాకినాడ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారు అఖండ విజయాన్ని సాధించినందుకు ఉమాగారి ఆధ్వర్యంలో ప్రతి షాపుకు కూడా స్వీట్స్ పంచిపెడతాం. ఎంతో సంతోషంగా ఉంది మాకు.
2024 సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కాకినాడ నుండి ఇప్పుడు లేనటువంటి మెజార్టీ, అంటే చరిత్రలో ఇప్పుడు లేని మెజార్టీని కాకినాడ నుంచి వనమాడి కొండబాబు గారు 56,000 మెజార్టీతో సాధించి అత్యధిక మెజార్టీ సాధించినటువంటి ఏకైక ముఖ్య నాయకుడిగా ఉన్నటువంటి మా కొండబాబు గారికి సంతోషాన్ని అందిస్తూ మా యొక్క కాకినాడలో ప్రజలందరికీ స్వీట్స్ పంచుతూ ఉమాగారి ఆధ్వర్యంలో ఈ యొక్క సంతోషాన్ని తెలుపుకుంటూ ప్రతి షాప్కి స్వీట్స్ పంచుతున్నాం. దీనికి అందరికీ కూడా ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ
మొన్న జూన్ 4వ తారీఖున వచ్చిన రిజల్ట్స్లోని మా కాకినాడ నుంచి మా కొండబాబు గారు అఖండ మెజారిటీతో గెలిచారు. మాకు ఎంతో సంతోషంగా ఉంది. అందరూ కష్టపడి బాగా గెలిపించారు. కావున మా ఉమాన్ని ఆధ్వర్యంలో అందరికీ స్వీట్స్ పంచి మా ఆనందాన్ని తెలుపు.